బెడ్షీట్లు నలిగిపోతే బెడ్కు రెండు వైపులు ఉన్న చేతులు వచ్చి చక్కగా బెడ్షీట్ని తయారు సెట్ చేసేసింది. ఒకవేళ అవి మాసిపోతే బెడ్ వాషింగ్ మెషిన్కి మెసేజ్ పంపుతుంది. మెషిన్ ట్రే వచ్చి తీసుకెళ్తుంది, లేదా హోమ్ అసిస్టెంట్ వచ్చి తీసుకెళ్తుంది. వాషింగ్ మిషన్లో బట్టలు, బెడ్షీట్స్ అన్నీ వేయగానే అవి వాషింగ్ అయిపోయిన తర్వాత ఉతికి ఇస్త్రీ చేసిన మడతలతో నీట్గా మెషిన్కి పైన ఉన్న అరల్లోకి నెట్టబడతాయి. ఆ అవసరాన్ని బట్టి మెషిన్ ట్రే లేదా హోమ్ రోబో తీసుకుని బెడ్ కింద ఉన్న ఒక అరలోకి వీటిని అమర్చుతాయి అన్నమాట. తర్వాత బెడ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ అరలోంచి చేతులతో బెడ్షీట్ని తీసి దుప్పటి మీద దుప్పటి అమర్చుకుంటాయి మంచం మీద. మేము లేచాక బెడ్ మా బీపీ, స్ట్రెస్, గురక, బ్రీతింగ్ ప్రాబ్లం అన్నిటినీ కూడా సెల్కి రిపోర్ట్లు పంపింది. సెల్ నెంబర్ ఎవరిచ్చారో అనే చెమట క్వశ్చన్స్ ప్రశ్నలు మాకు రాలేదు. ఎందుకంటే ఇంట్లోకి వచ్చే ముందు కార్డు రీడింగ్లో మా వివరాలన్నీ కూడా స్మార్ట్స్ అప్డేట్స్కి ఆపరేటర్స్కి వెళ్తాయి కాబట్టి కార్డు రీడింగ్ ద్వారా మాకు మెసేజ్ వస్తుంది. ఇంతలో భోజనాలు రెడీ అని టేబుల్ దగ్గరకు రమ్మని హోమ్ రోబో పిలిచింది. అందరం వెళ్ళి కుర్చీలు లాగుతుంటే రావటం లేదు. రోబో వెళ్ళి చేతులు కడుక్కురమ్మంది. అలానే అందరం కడిగాము. అప్పుడు కుర్చీలు వాటంతట అవే మేము కూర్చోవడానికి వీలుగా జరిగాయి. కూర్చున్నాక కావలసినంత ముందుకు కూడా సెట్గా అయిపోయినాయి. పళ్ళెంలో వడ్డించుకుంటుంటే క్యాలరీలు, విటమిన్లు, పీచు లిస్టు టేబుల్ మీద కనిపిస్తుంది. కావాలంటే వినిపించే బటన్ పక్కన ఉంది. తినడం అయినాక ఆటోమేటిక్గా కుర్చీలు వెనక్కి జరిగినవి. మేము లేచాక మళ్ళీ టేబుల్కి ఆనుకున్నవి. హోమ్ రోబో ప్లేట్స్, గిన్నెలు తీసేసినాక టేబుల్కి వైపర్స్ వచ్చి క్లీన్ చేసినవి. కారు అద్దాలను క్లీన్ చేసినట్లు తగులు మిగులు హోమ్ రోబో తుడిచింది. ఫ్రిడ్జ్ వచ్చి మిగిలిన కూరలు లోన పెట్టుకుంది. బయట తోట చూడటానికి వెళ్ళాం. ప్రతి చెట్టుకు మొదలులో చిన్న పైపు ఉంది. అవసరాన్ని బట్టి దాని దగ్గర చిన్న చిన్న చిప్ నీటిని, పోషకాలను ఎంత కావాలో మెసేజ్ చేస్తుంది. దాని ప్రకారం హోమ్ రోబో లేదా డాగ్ రోబో నీటిని పైప్ ద్వారా వదిలి మందులు, పోషకాలు తెచ్చి వేస్తాయి. ఇంటి మొత్తానికి విద్యుత్ సోలారు, సూర్యకాంతి, విండ్ పవర్ మర ద్వారా ఉత్పత్తి చేయబడుతుంది. వాన నీరు శుభ్రం చేసి అండర్ ట్యాంకుకు పంపుతారు. ట్యాంకు నిండినాక ఇంకుడు గుంతలోకి పంపుతారు. వాడిన నీరు రీసైకిల్ చేసి చెట్లకు వాడతారు. ఇల్లంతా తిరిగి చూశాక సాయంత్రం ఛాయ్ తీసుకుని ఇంటికి వెళ్ళడానికి బయటకు రాగా తలుపు తెరుచుకోలేదు. ఎంత ప్రయత్నించినా తలుపు తెరవలేకపోయాం. Home robo red alert, emergency, danger buttons activate చేసింది. వెంటనే యాంటీవైరస్తో స్కానింగ్ చేయడం మొదలైనది. ఎవరో హ్యాకింగ్ చేశారని, వారు గేట్ని మాత్రమే హ్యాక్ చేయగలిగారని చెప్పింది. మిగిలిన ఇంటి మీద హ్యాకింగ్ చేయకుండా మాన్యువల్ మోడ్లోకి సెట్ చేసేసింది. అందరినీ కూర్చోమని హ్యాకింగ్ నుండి గేట్ని ఎలా తీయాలోనని తన తంటాలు తను పడుతుంది. ఇంతలో అనిత వాళ్ళ ఇంటి నుండి ఫోన్ ఉన్నపళంగా రమ్మని. ఏం చేయాలో పోనీ గేటు దాటుదామంటే షాక్ కొడుతుంది.